హన్మకొండ బాలసముద్రంలోని సురక్ష ఇన్ఫ్రా ప్రాజెక్ట్ బ్రాంచ్ కార్యాలయంలో నూతన సంవత్సర రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్స్ డైరీ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సురక్ష ఇన్ఫ్రా ప్రాజెక్ట్ డైరెక్టర్స్ రాజారత్నం కొల్లూరి, మర్రి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కస్టమర్లకు మెరుగైన నాణ్యమైన సేవలను అందించాలని సురక్ష infra project senior marketing associates కుటుంబ సభ్యులను కోరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ మార్కెటింగ్ అసోసియేట్స్ సభ్యులు, సురక్ష ఇన్ఫ్రా ప్రాజెక్ట్ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. అది అది ఇస్తారా? అక్కడనే ఇస్తారా?
నాకు రియల్ ఎస్టేట్ అంటే అసలు తెలియదు. రీసెంట్గా వన్ మంత్ క్రితమే జాయిన్ అయ్యాను. అయితే దీని గురించి సార్ తీసుకెళ్ళాడు మాకు విజిటింగ్. విజిటింగ్ తీసుకెళ్ళినప్పుడు వెళ్ళినాము సండే రోజు.
డైరెక్టర్ ఆఫ్ మార్కెటింగ్ వాళ్ళు, ఎగ్జిక్యూటివ్ క్యాడర్స్ వాళ్ళు. దీనికంటే ముందు ఒక విషయము గుర్తుపెట్టుకోండి. ఏ మార్కెటింగ్ అసోసియేట్ ఎవరు కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఐడి తీసుకున్న తర్వాత ప్రతి సైట్ అనేది కంపల్సరీగా మీరు చూసి ఉన్నారా? మీరు
జై సురక్ష, జై జై సురక్ష, జై జై సురక్ష. అందరూ అటుకెళ్ళి చూడాలి, సార్కి ఫోటో తీయండి, నవ్వాలి. జై సురక్ష.
టూ జీరో టూ ఫోర్ సంవత్సరం నూతన సంవత్సరంలో డైరీ అండ్ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా మా సురక్ష ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ తరపున మిత్రులకు, అసోసియేట్ మిత్రులకు మరియు కస్టమర్లకి అందరికీ శుభాభివందనం.
ఈ సురక్ష ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ రెండు వేల ఇరవై మూడులో అభివృద్ధి జరిగిన దానికంటే రెండు వేల ఇరవై నాలుగులో ఇంకా రెట్టింపుతోటి మా సురక్ష కంపెనీలో ప్లాట్లు బుక్ చేసుకోవాలని, అన్ని హైవేలకు ఆనుకొని ఉన్న మంచి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్స్, గవర్నమెంట్ నుంచి అప్రూవల్ అయిన ప్రాజెక్ట్స్, ఇది ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని మా సురక్ష కంపెనీ నుంచి వెళ్ళి మా చైర్మన్ కరుణాకర్ రెడ్డి, ఎండి వినూతన్ రెడ్డి, మరి డైరెక్టర్స్ అందరికీ అందరి తరఫున మరియు మా వరంగల్ బ్రాంచి నుంచి వెళ్ళి నేను మరి వెంకటేశ్వర్లు గారు మరి.